హలో అండి, welcome to my channel Dev kona. ఈరోజు వీడియోలో ఒక హెల్తీ అండ్ టేస్టీ రెసిపీ ఆలు మేతి మసాలా కర్రీని చూపించబోతున్నాను. ఈరోజు కొంచెం కొత్తగా ఈ వీడియోని చూపించబోతున్నానండి. జనరల్గా మెంతుకూరని మనం మార్కెట్ నుంచి తెస్తూ ఉంటాం కదా, కానీ నేను ఇంట్లోనే ఈ మెంతుకూరని వేసి ఈరోజు ఇలా మంచి టేస్టీ అయిన కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈ మెంతుకూరని నేను ఎలా వేసానంటే, మెంతుల్ని ఒక నైట్ అంతా నానబెట్టేశానండి. అలా నానబెట్టిన వాటిని మట్టిలో వేసి పైన ఇంకొంచెం మట్టిని పరిచి వాటర్ చల్లి తడి క్లాత్తో కప్పేశానండి. మనకి మెంతులు వేయగానే 1-2 రోజుల్లో మొలకలు వచ్చేస్తాయన్నమాట. చూడండి, నాకు 5 డేస్కి ఇలా మొక్కలు వచ్చేసాయన్నమాట. సో ఫైనలీ 15 డేస్కి పూర్తిగా మెంతికూర అనేది మనకి పండేసిందండి. సో మీరు మర్చిపోకుండా మొక్కలు చిన్నగా మొలిచేంత వరకు కూడా క్లాత్ పైన వాటర్ని స్ప్రే చేసేయండి, సరిపోతుంది. చూసారు కదా, మెంతికూర మంచి గోల్డెన్ కలర్లో ఎంత అందంగా ఉందో. సో ఈ మెంతికూరని కొంచెం కాడలతోనే కట్ చేసేయండి, ఎందుకంటే మెంతికూరని కాడలతో వేసినా కూడా అవి చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. సో కాడలతోనే వేసేయండి, బాగుంటుంది. సో చూసారు కదా, మెంతికూరని కట్ చేసి పెట్టేసుకున్నాం కదండి. ఈ మెంతికూరని శుభ్రంగా 4-5 సార్లు వాష్ చేసుకుని చిన్నగా కట్ చేసి పక్కనుంచుకోండి. నేను మొత్తం మెంతికూరని వాడట్లేదండి, సగమే యూజ్ చేస్తున్నాను. మిగతాది తడి లేకుండా ఒక ప్లాస్టిక్ బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మెంతికూర కట్ చేసుకున్నాక ఇలా 3 బంగాళదుంపల్ని తొక్క తీసి కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇలా ఆలు కట్ చేసుకున్నాక స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులోకి 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని వేడవనివ్వండి. మనకి కర్రీస్కి ఎప్పుడైనా కూడా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. సో ఆయిల్ వేడయ్యాక అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని వేసి వేగాక అందులోకి 2 మీడియం సైజ్ గల ఉల్లిపాయల్ని సన్నగా తరిగి వేసుకోండి. 3 పచ్చిమిర్చిని కూడా పొడవుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఇలా ఆనియన్స్ వేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ వేగిన తర్వాత ఇప్పుడు అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కల్ని వేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఆలు మొత్తం వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. సో చూసారు కదా, ఆలు ఇలా మెత్తబడాలండి. తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న మెంతికూరని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. మెంతికూరని ఎప్పుడూ కూడా లాస్ట్లో వేయకండి, ఇలా ఆలుతో పాటు వేస్తేనే పచ్చివాసన పోయి ఈవెన్గా వేగుతుందన్నమాట.
ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్నాక మూత పెట్టి 1 నిమిషం పాటు స్టవ్ సిమ్లో పెట్టి వేగనివ్వండి. ఇలా మెంతికూర వేగాక మూత తీసి ఒకసారి మిక్స్ చేసుకొని అందులోకి మీడియం సైజ్ గల 2 టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని టమాటా మొత్తం మెత్తబడేంత వరకు వేగనివ్వండి. సో చూసారు కదా, టమాటా అంతా మగ్గిపోయాక అందులోకి 1.5 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే అందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా స్పైసెస్ అన్నీ బాగా మిక్స్ చేసుకున్నాక పావు కప్పు దాకా స్మూత్గా బీట్ చేసుకున్న పెరుగుని యాడ్ చేసుకోండి. ఇలా స్మూత్గా బీట్ చేసుకోవడం వల్ల గ్రేవీ కన్సిస్టెన్సీ చాలా బాగుంటుంది. ఇలా పెరుగుని యాడ్ చేసుకున్నాక స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి 1 నిమిషం పాటు వేగనివ్వండి. ఇది పూర్తిగా 1 నిమిషం పాటు మిక్స్ చేసుకున్నాక పావు కప్పు పెరుగు వేసుకున్నాం కదండి, పావు కప్పు పెరుగుకి హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోండి. మీకు చపాతీ కాంబినేషన్స్కి అయితే మాత్రం ఈ వాటర్ సరిపోతుందండి. లేదు ఇంకొంచెం గ్రేవీ రైస్కి కావాలనుకుంటే మాత్రం ఇంకొక పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ కర్రీని ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 3 నిమిషాలు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కర్రీ దగ్గర పడి ఆయిల్ పైకి తేలేంత వరకు మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ కుక్ అవనివ్వండి. సో చూసారు కదా, 3 నిమిషాలకి నాకు ఇలా కర్రీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే దించి సర్వ్ చేసుకోండి. సో ఈసారి మెంతికూర తెచ్చినప్పుడు ఇలా హెల్తీగా చేసి పెట్టేసేయండి, చాలా బాగుంటుంది. అంతేనండి, ఈ కర్రీని రైస్, రోటీ, చపాతీ ఇలా ఎందులోకైనా కూడా సర్వ్ చేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.